Hi friends, welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లకు good news. పాత పెన్షన్ పథకం అమలు వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న పాత పెన్షన్ పథకం పునరుద్ధరించడం అంశంపై తమిళనాడు ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. 2021 ఎన్నికల్లో ఇచ్చిన హామీ అయిన ఓపీఎస్ను ఎప్పుడు వచ్చేది అనే విషయంపై ఆ రాష్ట్ర మంత్రి కీలక ప్రకటన చేశారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పాత పెన్షన్ పథకాన్ని తిరిగి అమలు చేయాలని డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. తమిళనాడు ఉద్యోగులు కూడా ఇదే డిమాండ్ చేస్తుండడంతో 4 ఏళ్ల కిందట ఎంకే స్టాలిన్ ఓపీఎస్పై కీలక ప్రకటన చేశారు. అధికారంలోకి వస్తే ఓపీఎస్ను పునరుద్ధరిస్తామని మేనిఫెస్టోలో కూడా ప్రకటించారు. తమిళనాడులోని కొత్త పెన్షన్ పథకం అమల్లో ఉంది. దీనిని కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకం పేరుతో అమలు చేస్తున్నారు. సిపిఎస్ విధానంతో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు వారికి పెన్షన్ సౌకర్యం ఉండదు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు పాత పెన్షన్ విధానం కోసం డిమాండ్ చేస్తున్నారు. కొన్నేళ్లుగా పోరాటం కూడా చేస్తున్న విషయం తెలిసిందే. అధికారంలోకి వచ్చి 4 ఏళ్ల తర్వాత పాత పెన్షన్ పథకంపై ప్రభుత్వంలో కదలికలు వచ్చింది. రానున్న ఎన్నికల్లో దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్న పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని చూస్తుంది. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన ప్రకటన రానున్నదని చర్చ జరుగుతుంది. ఓపీఎస్ అంశంపై తమిళనాడు మంత్రి ఐ పేరయ్య స్వామి తాజాగా కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో చర్చ చేసి సీఎం ఎంకే స్టాలిన్ సెప్టెంబర్లో ఓపీఎస్ అంశంపై ప్రకటన చేయబోతున్నట్లు ప్రకటించారు.